నమస్తే తెలంగాణ ప్రజలారా, రాష్ట్రంలో ఉన్న చెరువులని ఏ రకంగా చెరబట్టి మొత్తం సర్వనాశనం చేస్తున్నారో ఉదాహరణలతో సహా చాలా చెరువులను మనం చూపించినాం. కొన్ని చెరువులను అయితే కనీసం లేకుండా మాయం చేశారు. మనం ప్రస్తుతం బాచుపల్లిలో ఉన్నాం. పక్కనే విజ్ఞాన్ జ్యోతి, అది విజ్ఞాన్ జ్యోతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది.
విజ్ఞాన్ జ్యోతి, విజ్ఞాన్ జ్యోతి.
దాని పక్కనే వాసవి అర్బన్, వాసవి గ్రూప్ వాళ్ళది ఇది. వీళ్ళంతా KTRకి చాలా దగ్గర. ఇట్లాంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు, మాఫియాలు కల్వకుంట్ల తారక రామారావు పెంచి పోషిస్తున్నాడు. నీకు దమ్ముంటే విత్ ఎవిడెన్స్తో మేము నీ ముందు పెడుతున్నాం, నీ సంతకాలతో ఉన్న ఫైలు నీ ముందు పెడుతున్నాం. నువ్వు ఎట్లా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన ఇలాంటి కంపెనీలకి సిఎస్ఆర్ ఫండ్స్ కింద చెరువులను రాసిస్తున్నావో మేము మీకు ఆధారాలతో సహా నిరూపిస్తాం. నా ముందు బక్కా జడ్సన్ గారు ఉన్నారు. జడ్సన్ గారు ఈ టోటల్ ఎవిడెన్స్ ని మన ముందు పెట్టిర్రు. అయితే లాస్ట్ ఆదాబ్ హైదరాబాద్లో ఒక కథనం వచ్చింది. ఇగో అక్టోబర్ 9, 2023న ఆదాబ్లో బరితెగిస్తున్న వాసవి అర్బన్ నిర్మాణ సంస్థ బాచుపల్లిలో కోమటికుంట చెరువు చెరబట్టి FTLలో భారీ అక్రమ నిర్మాణం. ఇగో అదే ఈ అక్రమ నిర్మాణాలు. ఇందులో last side block 8 and block 9లో పెద్ద ఎత్తున మొత్తం ఆ చెరువులో కట్టేసిండు. కోమటికుంట చెరువులో FTL ని మొత్తం ఆక్రమించి పడేసిండు. ఎవనబ్బా ఎవనయ్య జాగీర్ అని మీరు ఈ FTL లో నిర్మాణాలు చేపడుతున్నారు. కల్వకుంట్ల తారక రామారావు గారి సైన్ ఇది. సిఎస్ఆర్ ఫండ్స్ కింద చెరువు రాసిచ్చిండా?
మొత్తం దగ్గర క్లోజ్అప్ లో చూడు.
చెరువు రాసిచ్చిండు. ఇగో ఈయన చూడండి, ఇగో ప్లీజ్ ఎగ్జామిన్ అండ్ టేక్ ఏందో నెసెసరీ యాక్షన్, నెసెసరీ యాక్షన్ అని ఇగో Kalvakuntla Taraka Rama Rao to KT Rama Rao Vasavi infra వాళ్ళు అడిగితే సంతకం పెట్టించిండు ఈయన.
యాక్షన్.
To undertake the development of Komatikunta చెరువు. ఈయనట అండర్టేక్ తీసుకొని కోమటికుంట చెరువును అభివృద్ధి చేస్తాను ఇస్తే దీన్ని ఏం చేసిండు? కడుతున్నాడు. అంతేనా?
అంటే బాధ.
సో ఒకసారి ఇది చూడండి. ఇగో బాచుపల్లిలో కోమటికుంట చెరువు చెరబట్టి FTLలో భారీ అక్రమ నిర్మాణం, సామాన్య ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న విజయ్ కుమార్ ఈయన ఓనర్. డ్రైనేజీ నీటిని చెరువులో వదిలి కలుషితం చేస్తున్న వాసవి నిర్మాణ సంస్థ. ఇందులో ఫ్లాట్లు కొన్నారా అంతే సంగతులు. దాదాపు 3200 ఫ్లాట్ల టిన్ల ఇంటూ ఎన్ని కోట్లో లెక్కేసుకోండి. వాసవి నిర్మాణ సంస్థ యజమానిపై 2 కేసులు ఉన్నాయి ఆల్రెడీ. 2 కేసులు ఏమని ఉన్నాయి? ఇది ఆ ఎయిత్ బ్లాక్ ని మొత్తం చెరువులో కడుతున్నాడు, కూల్చేయండి అని అధికారులు తేల్చారు. కూల్చేయండి అధికారులు తెలిస్తే KTR సంతకంతో ఫైల్స్ వస్తాయి. అక్రమాన్ని సక్రమం చేసే పనిలో అధికార పార్టీ కీలక మంత్రి, ఎవరో మంత్రి కాదు KTR. సిఎస్ఆర్ నిధులను సైతం దారి మళ్లిస్తున్న వైనం. బరితెగింపునే తమ ఇంటి పేరుగా మార్చుకున్న వాసవి అర్బన్ నిర్మాణ సంస్థ యజమాని విజయ్ కుమార్ అక్రమ నిర్మాణాలతో ఆరితేరిపోయారు. నిస్సిగ్గుగా విలువలకు తిలోదకాలిచ్చి తనకు నచ్చిన చోట, తాను మెచ్చిన చోట నిరభ్యంతరంగా అక్రమ నిర్మాణాలు సాగిస్తున్నాడు. దొడ్డిదారిన అనుమతులు సాధించడం ఇతగాడికి వెన్నతో పెట్టిన విద్య. అటు అధికారులను ఇటు స్థానిక రాజకీయ నాయకులను అలవోకగా తన దారికి తెచ్చుకునే కుయుక్తులు ఆయన సొంతం. పర్యావరణానికి విఘాతం కలుగుతుందని తెలిసినా ఈయన గారి అక్రమ నిర్మాణాలు ఆగట్లేదు. ఇది పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉన్నది.
పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ station ఇది?
Irrigation Bachupally police station.
Police స్టేషన్లో ఆయన మీద కేసు ఉన్నది. దాన్ని అధికారులు దాన్ని కూల్చేయమని చెప్తారు, అయినా ఈ నిర్మాణాలు కంటిన్యూ అవుతాయి.
ఇంకా ఎఫ్ఐఆర్ ఇది
వీళ్ళు ఎంతమంది కొన్నారో పాపం. ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, With FIR copies ఉన్నాయి.
మునిగిపోతాయి. FIR
ఇదో subject office of the commissioner municipal corporation, subject municipal corporation.
ఆహా, to station officer Bachupally
ఎవరు రాసిరు ఇది? P Ramakrishnarao municipal commissioner రాసిండు.
municipal commissioner,
ఎవరికి? బాచుపల్లి పోలీస్ స్టేషన్ కి.
it is inform. చూడన్న వాసవి అని పేరు
It is to inform that regarding to the complaint filed against the construction of Vasavi Infra, the Deputy Executive Engineer, Irrigation Subdivision number 3, Medchal Bachupally. It is observed that the irrigation and revenue authorities have conducted joint inspection on the complaint area Vasavi Infra. It is identified that said Vasavi Infracon have illegally encroached the FTL or buffer zone area and filled the tank with debris of construction material. అంటే దాన్ని ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఆ డెబ్రీస్ తో నింపేస్తున్నాడు అన్నట్టు. Material for which FIR was filed by irrigation department in the Bachupally police station. The minor part of block 9 was affected in FTL and buffer zone area of the tank. At the time of filing of FIR, only G+1 floor was constructed on file, but on the day of inspection on 25th/4/2023 నాడు వీళ్ళు ఇన్స్పెక్షన్కి వెళ్తే the block 9 was constructed totally and in block 8, which is diagonally opposite to the block 9, for which footings were under progress, are also in the FTL zone of the tank. ఇంకేం కావాలా? ఈ అధికారులు ఇన్స్పెక్షన్ చేసి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కేసు పెట్టమని, ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది. ఇది అయిన తర్వాత ఈయన కోమటికుంట చెరువు ఈయన అయ్య జాగీర్ అయినట్టు సంతకాలు పెట్టి వీళ్ళకి అప్పగిస్తారు.
ఎఫ్ఐఆర్ కాపీ కిందనే ఉందా అన్న?
జడ్సన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎస్ జడ్సన్ గారు, ఏం జరుగుతున్నది?
ఇప్పుడు ఈ తెలంగాణలో మిషన్ కాకతీయ పెట్టింది చెరువు దొబ్బేయనికి. ఈ రోజు వరంగల్లా నేను అన్ని దాదాపు అన్ని చెరువులు తిరిగిన వర్ధన్నపేటల ఆడ మునిగిపోతే లోకల్ ఎమ్మెల్యే ముంచితేమో ఈడ కేటీఆర్ వీళ్ళ సంబంధాలు లేవనుకున్నా.
అటు అటు
ఇప్పుడు ఇలా రెడ్ హ్యాండ్ దొరికిపోయాడు కేటీఆర్ ఉండని బాజాబ్తా అన్న. ఇగో ఇప్పుడు ఒకటి మీ దగ్గర ఉన్నది, ఇగో ఇది పోలీస్ ఎఫ్ఐఆర్ కాపీ. ఇగో ఇది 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 పోలీస్ ఎఫ్ఐఆర్ కాపీ.
ఒక్కసారి ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా చెప్పండి.
ఇగో FIR copy, FIR number section 420, 427, 427 IPC 35 TS Volta అని పెట్టిండ్రు.
ఇది ఎప్పుడు?
ఎఫ్ఐఆర్ నంబర్ 425 మొన్ననే అన్న,
బై 2023 ఆగస్టు 14వ తేదీ,
నవంబర్ 14, మన July 14, July 14 FIR number 425/223 2023 అన్న మొన్నటిదే అన్న.
July 14, sorry.
పోలీసుల ఎఫ్ఐఆర్ లో కూడా నీకు నీట్గా ఉన్నది ఎఫ్ఐఆర్ అన్న. ఇది మామూలు అన్నా, ఇంట్లో కంప్లైంట్ ఇచ్చింది తొలి వెలుగు, మన తొలి వెలుగు రఘు బక్క జడ్సన్ కాదు, మున్సిపల్ కమిషనర్ ఇచ్చిండు.
ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసు ఇది. కాదు కాదు.
ఇంకోటి ఇంజనీరింగ్ ఇరిగేషన్ అధికారిని ఇచ్చింది.
ఇగో ఇదే కదా కంప్లైంట్ ఇచ్చి.
ఇది బఫర్ జోన్ లో కట్టింది, ఇలా కట్టింది అని శిఖంలో కడుతుండ్రు అని చెప్పి బాజాప్తా ఇచ్చిండ్రు.
నేను ఎంతసేపు చదివింది.
ఇచ్చినాక ఇలా పోలీసులు ధృవీకరించారు. ఏమని ధృవీకరించిండ్రు? ఇగో Messrs Vasavi Infracon LLP is it identified said that Vasavi Infracon has illegally encroached. ఇంకేం కావాలన్నా? ఇంకేం కావాలి? ఇప్పుడు చెప్పాలి పోలీసులు మీరు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు?
చేస్తలేరా?
నువ్వు ఎంక్రోచ్ అని చెప్పి ఎఫ్ఐఆర్ లో రాసినావు. ఎఫ్ఐఆర్ లో రాసినాక ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి బయట ఎట్లా తిరుగుతుండు? ఇవాళ నీకు నీట్గా మున్సిపల్ కమిషనర్ ఏం చెప్పిండు? మున్సిపల్ కమిషనర్ సపోర్ట్ లేనిది కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతాయన్నా?
ఎట్లా జరుగుతుంది?
మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చిండు.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కి పర్మిషన్ ఉందట, మొత్తం కట్టిండని ఇలా ఇందులో ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో రాసిర్రు.
ఇరిగేషన్ అప్పుడు, ఇన్స్పెక్షన్ అప్పుడు అన్న అది కట్టింది, అన్న అది కట్టిందే వాళ్ళు నీటికి ఏమి ఇచ్చిందంటే ఇది బఫర్ జోన్లలో కట్టిండ్రు, ఎఫ్టీఎల్ లో కట్టిందని చెప్పి ఇచ్చిండ్రు.
ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్పెక్షన్ అప్పుడు. అవును అవును, అదే కూడా.
అదే కూలగొట్టాలి యాక్చువల్ గా. కూలగొట్టకుండా వీళ్ళు ఇన్స్పెక్షన్ వస్తే మొత్తం కట్టిండ్రు, ఎంక్రోచ్మెంట్ చేస్తుండ్రు అని చెప్పేసి స్థానిక పోలీసు వాళ్ళకు పోయి కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఎవరు ఇచ్చిండ్రు? మున్సిపల్ కమిషనర్ ఇచ్చిండ్రు. మున్సిపల్ కమిషనర్ అంటే ఎవరు? ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని కానీ డ్రైనేజ్ ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడ ఉన్న అన్నింటినీ కూడా చేసేది ఎవరు? వీళ్ళు చేస్తారు, మున్సిపల్ కమిషనర్ చేస్తారు. బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చేది మున్సిపల్ కమిషనరే. వేరే బిల్డింగ్ అయితే మున్సిపల్ కమిషనర్ వచ్చి వేరే దగ్గర మన బుల్డోజర్లు తీసుకొచ్చి కూలగొట్టాలా? అన్న కూలగొడతాడా? కూలగొట్టాడా?
కూలగొడతారు కదా.
కూలగొడతాడు.
ఇప్పుడు మీరే ఒక 5 మీటర్ల ముందుకు జరిగిర్రు అనుకోండి, పేదోడిది వచ్చి కూలగొడతలేరు.
కూలగొడతారా? ఇప్పుడు దగ్గర ఎవరు వచ్చి లోకల్ పోలీసులు నిలబడి కూలగొట్టమని చెప్తారా? చెప్పరా?
అవును.
కూలగొట్టమని చెప్పినాక వీళ్ళు ఎందుకు వచ్చి దీన్ని అరెస్ట్ పోలీసు వాళ్ళకి ఎందుకు దొరుకుతలేడు? ఏమైనా సింగపూర్ లో ఉందా, మలేషియాలో ఉందా, ఏమైనా ఇంటర్నేషనల్ డానా? ఈయన తప్పించుకోనికి ఎట్లుంటారన్నా?
డాన్ వెనకాల ఉన్నాడు కదా, డాను కేటీఆర్ డాన్ వెనకాల.
ఇప్పుడు ఆ డాన్ సంతకం పెట్టున్నా. ఇంకోటి ఏం తెలుసా అన్న, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కు వాసవి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ అని పెట్టిందంటే కేసీఆర్ కు ఎంత దగ్గర ఉంటారు? కేటీఆర్ నల్లధనం మొత్తం. నువ్వు ఒక మున్సిపల్ మంత్రివి, నువ్వు లఫంగి మంత్రి కాదు, నువ్వు ఎక్సైజ్ మినిస్టర్ కాదు, నువ్వు ఏది పరికిమాల మంత్రి కాదు, నువ్వు మున్సిపల్ శాఖ మంత్రివి. మున్సిపల్ శాఖ మంత్రి అంటే నువ్వు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను మొత్తం కాపాడాల్సిన పరిస్థితి, హైదరాబాద్ ఉన్న చెరువులను కాపాడాల్సిన మంత్రివి.
అవును.
అసలు నువ్వు బాజాబ్తా ఉండి చెరువులు వాసవ్యానికి రాసేనికి నీ అయ్యా జాగిరా? కల్వకుంట్ల చంద్రశేఖర్ తట్టెట్టి పోసిందా?
ఇప్పుడు ఈ లెటర్ ఏం చెప్తున్నది? వాసవి ఇన్ఫ్రాకాన్ ఎల్ఎల్పి అనే వాళ్ళు కేటీఆర్ కి రాసిర్రు. ఏమని రాసిర్రు? ఈ చెరువు
సిఎస్ఆర్ ఫండ్స్ ఆ చెరువు మాకు ఇయ్యి, మేము సిఎస్ఆర్ ఫండ్స్ మేము డెవలప్ అన్న. ఇది మొత్తం కబ్జానన్నా, ఇది మొత్తం ఎడ్యుకేషన్ ట్రస్ట్ కింద ఉన్నది, డెవలప్ చేస్తాం అన్న.
అంటే ఇప్పుడు ఆయన ఆ చెరువు ఆయనకి ఇస్తే ఆయన సుందరీకరిస్తారు.
ఇప్పుడు మీరు బ్రోచర్ చూడాలి.
బ్రోచర్ చూడాలి. ఇగో అన్న, ఈ బ్రోచర్లు ఏమున్నదన్న చెరువు, ఈ చెరువు నయ్య జాగిరా బ్రోచర్లో పెట్టడానికి ఆ చెరువు పెట్టిండు.
చెరువు పెట్టిండు.
ఈ చెరువు ఏంది అక్కడికి వెళ్ళి ఉంటది. చెరువు లోపలికి వెళ్ళి వాళ్ళు నీట్ గా లీగల్ అయితే పోయి చూపిద్దా, చూపిద్దామని చెప్దాము.
వెళ్దాం వెళ్దాం, లోపలికి వెళ్దాం.
ఆ లోపలికి వెళ్దాం, మనం చూపిమని చెప్దాం. ఇవి నీట్ గా పెట్టిండు వినయ్య జాగిరా. ఈ చెరువు రాపి అని KTR గారు ఎవరు? ఎవర్రా కేటీఆర్? నీ అయ్యాదారా కేటీఆర్? ఇది నీ అయ్యా? నువ్వు మొత్తం బినామీలను పెట్టుకొని చుట్టూ మొత్తం డ్రగ్స్ తీసుకునే వాళ్ళని పెట్టుకొని నువ్వు ధరణి అనేది మొత్తం నడిపి మొత్తం డ్రగ్ ఎడిక్ట్ క్యాండిడేట్లతో ధరణి నడుపుతావు. నువ్వు చెరువులు మొత్తం కబ్జా డ్రగ్ ఎడిక్ట్లతో చేస్తావు. నువ్వు వెనకనేమో బాజాబ్తా. ఇగో ఇది నిత్యం జాగా కూడా కొట్టేద్దాం చూసిండ్రా మన కేసీఆర్ లాగింది.
ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే ఇక్కడ సంతకం ఉన్నది, కేటీఆర్ది స్టాంప్ ఉన్నది. ఇప్పుడు వీళ్ళు అడిగినట్టున్నారు అంటే నా please take action, necessary action అన్నట్టున్నాడు కదా, అంటే ఇక్కడ డిసైడ్ చేసిండా?
డిసైడ్ అయినట్టే అన్న, డిసైడ్ అయిపోయింది. డిసైడ్ అయిపోయింది కాబట్టి బాజాబ్తా కడుతున్నారు ఈ రోజు. అన్న అంతా అవసరం అన్న, నువ్వు ఎగ్జామిన్ కాదు, చదువు రాదాను. నువ్వు అమెరికాలో ఏ చదువు చదివినావా లేకపోతే బాత్రూంలో కడిగినావా? నువ్వు చదివేదైనావు కదా. ఈయన ఏం రాసిండు ఇంగ్లీష్లో? ఏం రాసిండు? నాకు ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కింద నేను డెవలప్ చేస్తా చెరువు, నాకు చెరువు ఇయ్యనికి నువ్వెవనివి, దీన్ని ఎగ్జామిన్ చేయమని చెప్పడానికి నువ్వెవనివి?
అవును, చెరువు నువ్వే.
ఇక్కడ నీ కింద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ రామచంద్రరావు అనేటువంటి కంప్లైంట్ ఇచ్చిండు పోలీసు వాళ్ళకు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ? ఏం చేసి ఏం బిక్తుండు?
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఇది నాదో నీదో ఎంక్రోచ్మెంట్ అయితే పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? వచ్చి కూలగొట్టి పోతారు కదా. తెలంగాణ పోలీస్ ఏం చేస్తుంది ఇక్కడ? ఇన్ని రోజులకి పట్టుకోకుండా ఏం చేస్తుంది? ఏం చేస్తుంది తెలంగాణ పోలీస్ ఇక్కడ? తక్కిన అందరూ ఇప్పుడు పేదోళ్ళ ఈ బడుగు బలహీన వర్గాలు ఏమని ఉంటే వచ్చి కూలగొడతారు కదా. ఇప్పుడు వరంగల్ చెరువు పక్కన కట్టిందని చెప్పి వరంగల్ మునిగిందని పెద్ద పెద్ద బిల్లు కూలగొట్టలే అన్న. పోలీసు వాళ్ళు దగ్గర ఉండి మున్సిపాలిటీ దగ్గర ఉండి ఏది గోపాలపూర్ చెరువు దగ్గర ఆనుకొని ఉన్న బిల్డింగ్ మొత్తం కూలగొట్టిండ్రు. చూపెట్టి మన ఇప్పుడు చెరువును చూపె నీట్ గా లీగల్ గా ఉంటే 8th 9th black చూపిమను. ఈ కంప్లైంట్ ఎందుకు ఇచ్చిండ్రు?
దమ్ముంటే చూపించమనాల.
ఈ కంప్లైంట్ ఎందుకు ఇచ్చిండ్రో చూపిమను. కాదన్నా, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఒక ఆఫీసర్ కాదు కదా, ఇద్దరు ఆఫీసర్లు బాజాబ్తా కంప్లైంట్ ఇచ్చిండ్రు. బాజాబ్తా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు యాక్షన్ తీసుకోవాలన్నా వద్దా?
లాకా లోపలికి పోవడానికి ఉందా
రేపు
లేదా? ఎందుకు? No photography, no video record,
ఎందుకు private KTR రానియద్దండి అన్న?
no photography, no.
లోపల ఎందుకు పోనీ లేదు? ఏమైనా ఇల్లీగల్ నడుస్తుందా లోపల?
అన్నా పని చేయట్లేదు. ఏం పని చేయట్లే? కూలగొట్టాల. పని చేసేదేందన్నా? అవి కూలగొట్టాలా? చెరువు కబ్జా చేసిండు వాడు, కూలగొట్టాలి కదా.
కబ్జా చేసిన మున్సిపల్ కమిషనర్ పోలీసు వాళ్ళు కబ్జా చేసిన తర్వాత ఎట్లా కడతారు?
మేము అంటున్న మాట కాదు, ఇది అఫీషియల్ డాక్యుమెంట్.
రేపు వీళ్ళు కొనుక్కుంటే ఇక్కడ కొనుక్కుంటారనా? కొనుక్కున్న వాళ్ళ ఇండ్లు కూలిపోతాయి. నీళ్ళల్లా అవి నీళ్ళ చెరువు శిఖంలో ఉన్న FT అంటే ల్యాండ్ అండ్ బఫర్ జోన్ అంటే అవి పచ్చిగుండే భూములు. అలా దిగబడితే కూలిపోతే ఎవరన్నా ఇళ్ళలో నీళ్ళు పోతే మన హైదరాబాద్ మొత్తం మునిగింది.
అవును,
ఏడ మునిగలే?
3200 ఫ్లాట్లు ఉన్నాయి. దయచేసి ప్రజలారా ఇంట్లో ఇండ్లు కొనకండి.
ఇలా ఇల్లు కొనకండి.
అలా ఆల్రెడీ 350 కోట్ల లోన్ తీసేసిండు.
ఇప్పుడు ఎందుకే no photography, no video recording ఏమైతుంది?
అర్థమైందా? ఏం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నడుస్తుందా లోపల?
ఓపెన్ గా చేయొచ్చు కదా, ఓపెన్ గా చేయొచ్చు కదా.
లోపల ఇల్లీగల్. అరే నీ మీద ఎఫ్ఐఆర్ ఉందిరా బాబు, ఇగో నువ్వు దొంగవని చెప్పేసి పోలీసు వాళ్ళు, బాచుపల్లి పోలీసు వాళ్ళు ఇక్కడ రావాలి. బాచుపల్లి పోలీసు వాళ్ళు ఇగో ఎఫ్ఐఆర్ అనా వాసవి, ఇది ఎఫ్ఐఆర్, ఇది 420, 420కి 410 7 సెక్షన్ల దగ్గర.
FIR number 425.
ఇగో ఇగనా ఇది గవర్నమెంట్కి వెళ్ళి వచ్చింది. From the special chief secretary అన్న, ఇవన్నీ లీగల్ డాక్యుమెంట్లు ఇవి. మెట్రోపాలిటన్ ఏమనుంది? I am to invite attention to the reference cited and it is informed at the request of Mister ఇచ్చేమన్నాడు వాసవికి.
Vasavi
ఇవి ఇచ్చేమన్నాడు వాళ్ళు కింద మున్సిపల్ కమిషనర్ వీళ్ళ ఆఫీసర్లు ఏమో పట్టుకో వీడు దొంగ అన్నాడు.
ఇచ్చేయమని చెప్పి పట్టుకో దొంగ అన్నారు.
వీడు కేటీఆర్ గాని కింద ఉన్నోళ్ళు వీళ్ళంతా.
ఎవరు సెక్రటరీ? స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎవరు మరి? మున్సిపల్.
ఎవరు ఇంకెవరు? అరవింద్ గాడు స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎవరన్నా?
ఓకే,
అరవింద్ గాని ఇంకెవరు?
అరవింద్.
వాళ్ళు మొత్తం మన పని ఇదేనా, రింగ్ రోడ్డు మొత్తం కుదబెట్టాలి, భూములు చెరువులు మొత్తం కబ్జా చేయాలి, ఇంత పెద్ద బ్రోచర్లు పెట్టి పబ్లిక్ ను దివానా చేయాలి తెలంగాణ వాళ్ళను. మామూలు మనుషులు కొనుక్కోనికి లేదు ఇది. అలా మినిమం రేట్ ఇంత పెడుతున్నా కన్స్ట్రక్షన్లు. వీళ్ళు ఇక్కడ కాదు, ఆ పక్కన కూడా మొత్తం చెరువులే, ఈ పక్కన కూడా కడుతుంది కదా వాళ్ళ చెరువే.
ఇప్పుడు దగ్గర దగ్గర నేను అనుకోవడం ఒక 10-20 వేల కోట్ల దందా ఇది.
అలా 350 కోట్లు ఆల్రెడీ 300.
ఇది ఇప్పుడు ఇట్లా పోయే ఛాన్స్ లేదా మాకు? అరే చూస్తామయ్యా, మంచిగా కడుతున్నట, 10 మందికి ప్రచారం అవుతుంది.
అలా బోర్డు పెట్టింది కదా, నో ఫోటోగ్రఫీ నో వీడియోగ్రఫీ. లోపల ఏమైనా ఇల్లీగల్ కార్యక్రమాలు చేస్తున్నారు ఆయనకి. ఇంట్లో ఇల్లు కొనుక్కున్న
అట్లా పోదాంపా. సో ఇదంతా కూడా ఇదే దాదాపు ఒక 8 నుంచి 9 బ్లాక్స్ కట్టిండి ఇలా ఓపెన్ గా ఇదంతా. ఆ లోపల 8th and 9th block total illegal అని చాలా క్లియర్ గా ఇక్కడ ఉన్న మున్సిపల్ ఆఫీసర్లు ఈ కేసు నమోదు చేయండి అని చెప్పారు. మరి కేసు నమోదు చేయమంటే కేసు అయింది, ఎఫ్ఐఆర్ కూడా అయింది, మళ్ళీ ఎట్లా పర్మిషన్ ఇచ్చారు?
అలా కేటీఆర్ ఫోన్ చేసి అరెస్ట్ చేయొద్దని చెప్తుండంట.
కేసీఆర్ సంతకం పెడతాడు.
కేటీఆర్ ఫోన్ చేసి అరెస్ట్ చేయొద్దని అంటుండంట. ఎఫ్ఐఆర్ అయింది, మరి మేము అరెస్ట్ చేయాలి కదా సార్, రేపు చూపియాలి కదా అని అన్నారు. అని అంటే లేదు, అరే వాళ్ళను ఇది చేయనీకి లేదు, వాళ్ళు అరెస్ట్ చేయొద్దు, వాళ్ళు మా వాళ్ళు, నాకు దగ్గర మనుషులు అని చెప్పి బాజాబ్తా చూపెడుతుండట.
నమస్తే, మీది ఇదేనా అన్న? ఇందులో వర్క్ చేస్తారా? ఎక్కడ మీ సార్ లేరా?
ఏమో తెలంగాణ ప్రజలు మోసం చేయాలి,
ఇప్పుడు లోపలికి పోవడానికి లేదా మాకు?
పబ్లిక్ ను మోసం చేయాలి,
అలవ్ లేదా? ఎట్లా?
పబ్లిక్ ను మోసం చేయాలి, మోసం చేసి అమ్మాలి. ఏమున్నది అది? ఇలా చెరువు చూపెడదాం రా అన్న, ఇగో అక్కడికి వెళ్ళి గేట్ ఉంటది.
ఎక్కడ? దా ఇట్రా. సో మనం ఒక్కసారి చెరువులోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎట్లా కడుతున్నాడు, ఎట్లా ఏ రకంగా ఆ డెబ్రీస్ అంతా తీసుకొచ్చి అందులో వేస్తున్నాడు, ఒకసారి దీంట్లోకి వెళ్దాం. చూడండి, ఇంత ఇంత అందమైన బ్రోచర్లు చూసి మనం మోసపోతిమా, మన పని అవుట్. ఈ దుర్మార్గులు మొత్తం చెరువులల్లా కట్టాలి, ప్రజలకు అమ్మాలి, తర్వాత జనం కేసుల చుట్టూ తిరగాలి. ఇప్పుడు వాడు ఆదిత్య కన్స్ట్రక్షన్ కూడా సేమ్ ఇదే పరిస్థితి.
అలా అసలు ఇంత జాగా ఎట్లా వస్తుందన్న వీళ్ళకు?
పైసలు వసూలు చేయాలా, మొత్తం వేరే దగ్గర ఇన్వెస్ట్ చేయాలా, వాళ్ళని కనీసం కూడా లోపలికి రానియొద్దు. గట్టిగా మాట్లాడితే బౌన్సర్లు ఉంటారు, లోపల పోతే కుక్కలు ఉంటాయి.
కాదు అసలు జాగాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి వీళ్ళకు?
సో ప్రజలారా దయచేసి
ఇంత పెద్ద జాగాలు ఎట్లా వస్తున్నాయి వీళ్ళకు? మంది జాగాలు కబ్జా, గవర్నమెంట్ జాగాలు, ఎసైన్డ్ జాగాలు, చెరువు జాగాలు ఏవి దొరికితే అవి దొంగలు. కేటీఆర్ బాజాబ్తా ఫోన్ చేసి చెప్తున్నట్ట పోలీసు వాళ్ళకు, మీరు అరెస్ట్ చేయొద్దు, వాళ్ళు మాకు బాగా దగ్గరని. ఆయన బినామీ కంపెనీలా, ఆయన పెట్టుబడులు ఉన్నాయి. వీళ్ళు నల్లధనాన్ని అంతా.
కాదు కాదు, ఇప్పుడు వీళ్ళు మన పొద్దున్న లేస్తే పర్యావరణము, హరితహారము దీని గురించి మాట్లాడతారు కదా. ఏడి సో మనం వాడు లోపలికి వెళ్ళనించే ప్రయత్నం చేస్తలేడు. ఎదురుగా బోర్డేమో no photography no video recording అని పెద్ద పెద్ద ఫోటోలు పెట్టిండు.
first అది చేసేదే కరెక్టే.
ఇప్పుడు జెన్యూన్ అయితే నీ ప్లేస్ నీదే అయితే ఇది చాలా ఓపెన్గా జరిగితే ఫోటోలు తీసుకోవడానికి ఏంది, నీకు ఇంకా బిజినెస్ అవుతుంది కదా. నువ్వు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు తీసుకునే బదులు ఫోటోలు ఇంకా వైరల్ అయితే నీకు బిజినెస్ ఎక్కువ అవుతుంది కదా. మరి నువ్వు ఫోటోలు ఎందుకు తీయొద్దు అంటున్నావు, ఎందుకు తీయొద్దు అంటున్నావు అంటే దొంగతనంగా చెరువును కబ్జా పెట్టి ఎఫ్టీఎల్ని కబ్జా పెట్టి నువ్వు ఇల్లు కడుతున్నావు కాబట్టి. తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఈ జాతి సంపద, ఈ పర్యావరణాన్ని రక్షించే ఈ చెరువులు, హైదరాబాద్కి ఆయువు పట్టుగా ఉన్న ఈ చెరువుల వ్యవస్థని మొత్తం ఎట్లా నాశనం చేస్తున్నారు. మళ్ళీ వీడు పొద్దున లేస్తే మిషన్ కాకతీయ గురించి మాట్లాడతాడు. పొద్దున లేస్తే మిషన్ కాకతీయ 40,000 కోట్లు పెట్టినాం, ఈ చెరువు బాగా చేసినాం, ఆ చెరువు బాగా చేసినాం, మొత్తం చెరువులు కబ్జా. అటు రైట్ సైడ్ మీకు చూస్తే ఆ గుట్ట మొత్తం ఆక్యుపై చేయడానికి పెద్ద ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఆ గుట్ట మొత్తం కేటీఆర్ లేపేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు మీకు ఉండదు రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే, రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే ఆ గుట్ట కనబడదు. ఆ అవతల ఉన్న భూమి ఆ 200 నుంచి 300 ఎకరాలు ఉంటుందట. ఇప్పుడు నాకు ఎదురుగా ఉన్న ప్లేస్ నుంచే రోడ్డు అని పెట్టిండు బ్రోచర్లో. నాకు ఎదురుగా ఇటు ఇటు తిరుగు మోయిన్, ఇటు నా వైపు చూపించు. ఇప్పుడు నా ముందున్న ప్లేస్ అట రోడ్డు అట బ్రోచర్లో చూపిస్తాడు వాడు. ఈ ల్యాండ్ ఎవరిదే అని కనుక్కుంటే ఇది ప్రైవేట్ ల్యాండ్. మరి ప్రైవేట్ ల్యాండ్ అని అమ్మాలి కదా, నువ్వు రోడ్డు ఎట్లేస్తావు? అసలు రోడ్డు వేయడానికి అవకాశం ఏందా? చెరువే కదా, చెరువుల నుంచి రోడ్డు వేస్తావా? అందుకే సో ఒక్కసారి నేను ఈ ఏరియా ఎక్కడుంది అని చూపిస్తే మీకు చాలా క్లియర్గా మనం ఇందులోంచి వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అదే కదా ఇప్పుడు ఇది ఎదురుగా ఎయితా, ఈ లాస్ట్ ఎయితా నైన్త్, అది నైన్త్, ఎయిత్ నైన్త్. ఏది ఏది ఇది ఎయిత్ ఇదా? సో ఆ ముందుదేమో ఎయిత్, ఇప్పుడు ఆ గడుతున్నది మొత్తం చెరువులు. ఈ చెరువా ఇది? చూడండి ఒక్కసారి. వెళ్ళొచ్చా?
ఇది కట్ట, ఏది మన చెరువుది. ఇప్పుడు ఈ కోమటికుంట చెరువుకు సంబంధించిన కట్ట ఇది చూడండి మీరు. కట్టనే కదా ఇది, ఇదంతా కట్టనే.
మొత్తం
ఒకసారి చూడండి ఎంత దర్జాగా అసలు ఎవ్వడు చూస్తలేనట్టు కబ్జా పెడుతున్నాడు వీడు. వీడు మనిషా గాడిద? ఏం చేస్తుంది గవర్నమెంటు? లోకల్గా ఉన్న అధికారులు వాళ్ళు కూలగొట్టమని చెప్తే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఎందుకు కూలగొడతలేరు? కేటీఆర్ సంతకం పెడతాడు, ఇది యాక్షన్ తీసుకోండి అని.
ఆ రాయి కూడా ఆయననే పాతిండు చూడనా. ఆ రాయి ఆయననే పాతిండు, కలర్ రాయి.
ఏడ కలర్ రాయి? ఇది ఎవరిది పాతింది?
వాళ్ళే వాసవి వాళ్ళు.
ఈ కలర్ రాయా?
వాళ్ళే పాతిండ్రు.
అంటే కలర్ రాయి ఏందన్నట్టు ఇది
మాదన్నట్టు ఇక్కడ దాకా మాదే చెరువు, మాదే కేటీఆర్ రాసి ఇచ్చింది, ఇక్కడ ఎవరు రావద్దని.
ఇది మా సిమెంట్ కూడా చూడండి మీరు ఒక్కసారి. అంటే ఎన్నో దశాబ్దాల క్రితం వేసిన కట్ట ఇది.
ఇప్పుడు ఆ బ్రోచర్లో పెట్టిన చూడనా చెరువు ఇదే, బ్రోచర్లో ఉన్న చెరువు మొత్తం ఇదే.
ఎంత ఓపెన్ దర్జా. బ్రోచర్లో ఉన్నదా? సో ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇగో ఈ బ్రోచర్లో ఏదన్నా బ్రోచర్ ఇగో వీడు చూడండి.
ఇంకో చెరువు ఉంటుంది చూడు వెనక, ఇటో చెరువు, ఇటో నా దిక్కో చెరువు, అటో చెరువు.
మీరు అక్కడ చెరువు ఒక్కసారి అక్కడ చూసిన తర్వాత ఇటు చూడొచ్చు. ఇగో ఇది చెరువు, ఎవడయ్యా జాగీర్ అని వీడు చెరువు కూడా ఇంట్లో పెట్టుకున్నాడు చూడండి.
అందుకనే ఫోటోలు తీయద్దు, ఫోటో వీడియోగ్రాఫీలు తీయద్దు అంటుర్రు. దొంగ చెరువులు, దొంగలు. కేటీఆర్ పెద్ద దొంగ. ఇక చూడు మొత్తం అడవి, ఇక్కడ ఈడ దొంగతనాలు చేస్తుండ్రు.
సో ఒక్కసారి మీకు ఇంకా క్లియర్గా చెరువు కట్ట కోసం వేసిన కట్టను కూడా వాడు ఆక్యుపై చేసింది చూడండి. ఏం దుర్మార్గం ఇది. సో ఇది చూడండి, నేను చెరువు దగ్గరికి వచ్చేసిన మొత్తం. ఇగో ఇదంతా చెరువే. ఈ చెరువు విస్తీర్ణం ఎంత ఉండే యాక్చువల్గా?
6.28
6 ఎకరాల చెరువు.
గుంటలు.
6 ఎకరాల 28 గుంటల చెరువుని ఏ రకంగా వాడు లోపలికి వస్తున్నాడో చూడండి. అక్కడ ఆ అపార్ట్మెంట్లు, ఆ పక్కనున్న టవర్లు కట్టే క్రమంలో ఆ డెబ్రీస్ అంతా తీసుకొచ్చి ఎండబోస్తున్నాడు చూడండి.
మొత్తం గుంజేసింది మొత్తం.
మొత్తం ఈతలకి వేసిండు. ఇప్పుడు ఆ షెడ్ ఏందన్నది, ఆ రేకులు ఇల్లేసిండు.
అది మొత్తం ఇవతల వన్
ఇప్పుడు ఇదంతా చెరువే, ఇదంతా చెరువే మొత్తం వాళ్ళు.
బ్లాక్ మొత్తం చెరువు.
ఇప్పుడు ఆ 9th block, last block ఉన్నది, అది 9th black, అది మొత్తం కూలగొట్టాల. మొత్తం చెరువులో కట్టిండు చూడండి, దర్జాగా ఓపెన్ కబ్జా. ఇప్పుడు ఆ వెనకాల ఉన్న 200-300 ఎకరాల మీద కేటీఆర్ కన్నుబడ్డదట. అవతల చొచ్చుకొస్తున్నారు అటువైపు నుంచి ఇటువైపు నుంచి. ఏ నియోజకవర్గమో ఇది?
కుత్బుల్లాపూర్.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం. వివేకానంద గౌడ ఈ ఎమ్మెల్యే హస్తం కూడా ఉంటుంది, ఇలా డౌట్ ఏం లేదనలా. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాలి, మీకు ఉన్న ఈ అందమైన చెరువుని ఏ రకంగా కబ్జా పెడుతున్నారో ఆలోచించాలి. ఇట్లాంటివి ఈ వాసవి గ్రూప్ వాడు కట్టే మొత్తం వెంచర్లు ఇందులోనే ఉన్నాయట. ఎక్కడికక్కడ పర్మిషన్లు తెచ్చుకోవాలి, ఈ రకంగా కట్టాలి. నేను ఓపెన్గా మీకు కళ్ళ ముందు కనిపించేలా చూపిస్తున్నా. ఓపెన్గా కళ్ళ ముందు నీ చెరువు ఎట్లా కబ్జా అయింది తెలంగాణ ప్రజలారా, నీ జాతి సంపద ఏ రకంగా నాశనం అవుతున్నదో, నాశనం చేస్తున్నారో మీ కళ్ళకు కట్టినట్లుగా చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఒక్కసారి చూడండి మీరు ఏ రకంగా జేసీబీలు పెట్టి అక్కడ ఉన్న మట్టిని మొత్తం ఇందులోకి మూసేసి ఈ చెరువును మొత్తం లేకుండా చేస్తున్నారో చూడండి.
6 ఎకరాల 20 గుంటల చెరువు ఎట్లా మాయమైంది? ఎంత మిగిలింది అసలు? ఇది అసలు ఉందా? ఇది చెరువుల సుందరీకరణ. వాడు ఏమంటాడు దీంట్లో? కేటీఆర్కి ఏమని అప్లికేషన్ పెడతాడు తారక రామారావుకి? With the reference to the above cited subject, it is hereby apprised before the honourable dignitary that we are building the residential apartment by the name and style of Vasavi Urban, believed to be conceived under the Pradhan Mantri Awas Yojana mission that aims to provide housing for A11. This 17.86 acre project in Bachupally offers luxury amenities and outdoor living facilities close to the city bus. In the light of the above developments, besides being responsible corporate entity, we recognize the importance of giving back to the community. Above ఈయనట giving back అట, ఉన్నది నాశనం చేస్తున్నాడు. And supporting the cause that make a positive impact. Therefore, we are reaching out to you today requesting to permit us to develop Komatikunta చెరువు. కోమటికుంట చెరువును డెవలప్ చేస్తా సిఎస్ఆర్ ఫండ్స్తో అని ఈ చెరువు నాకు కావాలని అడిగిండు. అన్నదే తడవుగా ఇగో KCR, KTR please examine and take necessary action అనగానే, ఏ రోజు 18/7/2023 జూలైలో అనగానే ఇమ్మీడియట్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి letter number 10657, date 19/8/2023, just ఒక నెల 2 రోజులకే special chief secretary to government నుంచి మున్సిపల్ కమిషనర్కి, మెట్రోపాలిటన్ కమిషనర్కి లెటర్ వస్తుంది. ఏమని? ఇచ్చేయండి వానికని. ఏం దుర్మార్గం ఇది! ఇగో ఇదంతా, ఇగో ఇది చూడండి ఎంత ఓపెన్గా, ఇగో ఇదంతా చెరువు కట్ట. ఎవడు సమాధానం చెప్పాలా? పొద్దున లేస్తే ఎలక్షన్లలో మొత్తం తిరుగుతూ ఉన్నారు. ఇక కేసీఆర్ అయితే 100 మీటింగ్లలో అటెండ్ చేస్తాడట. ఇంత ఓపెన్గా దందా నడుస్తున్నది. మిషన్ కాకతీయ ఎక్కడ పోయింది ఈ విషయంలో? తెలంగాణ ప్రజలారా, మనకేమన్నా కనీసం ఉంటే ఇకనైనా ఆలోచించాలి. లేదు మన సావు మనం చస్తామంటే మన సావు మనం చావాలి. ఇప్పుడు ఎవడన్నా ప్రెస్ మీట్ పెడతాడా దీని మీద? ఒక్కడు కూడా మాట్లాడు దీని మీద. మరి ఇక్కడ ఉన్న అపోజిషన్ లీడర్లు ఎక్కడ పోయిర్రు? మేధావులంతా మీ పార్ట్నర్ మీకెంతనో ఇలా. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము, ఇదంతా ప్రజల సంపద. సో ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇది ఆదాబ్ హైదరాబాద్లో ఫస్ట్ వీళ్ళు చాలా పెద్ద ఎత్తున వర్కౌట్ చేసారు. ఈ ఆదాబ్ హైదరాబాద్కి సంబంధించిన జర్నలిస్టులంతా చాలా పెద్ద ఎత్తున వివరాలు సేకరించి వాళ్ళు చాలా లోపలికి వెళ్ళి ఫిజికల్గా ఆల్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఆల్ ఎవిడెన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర విత్ ఫొటోస్తో సహా. వాళ్ళు ఇగో మొన్న మంచి కథనం రాసిరు, బరి తెగిస్తున్న వాసవి అర్బన్ నిర్మాణ సంస్థ అని. ఇది పట్టుకొని నేను వచ్చిన, ఇది పట్టుకొని మనం కూపీ లాగితే జడ్సన్ గారికి దొరికిన ఆధారాలు ఇవన్నీ. రండి మాట్లాడదాం.
యా జడ్సన్ గారు, మేము లోపలికి వెళ్ళొచ్చినాము. అద్భుతం.
అదే
అంటే ఇంత కనీ విని ఎరగని రీతిలో ఇంత ఓపెన్ కబ్జా అంటే వాడు చెరువు కట్ట, ఇదంతా చెరువే అట.
అవును, బాజాప్తా. అక్కడ ఇంకో చెరువు ఉన్నది చూడు, ఇదొక చెరువు, ఇది వేరే.
అంటే వాడు చెరువు కట్ట ఎప్పుడు మన తాతలు ముత్తాతలు నాడేసిన కట్ట అదంతా.
ముత్తాతలు కట్టిన కట్ట.
ఎవడయ్యా జాగిరి వాడు ఇక్కడోడు కూడా కాదు మళ్ళా, వాడికి సంబంధమే లేదు ఈ రాష్ట్రంతో.
అంతే. ఎక్కడ సంబంధాలు, ఎక్కడెక్కడ ఏమేమి చెరువులు ఉన్నాయో మొత్తం ఇదని కాదు రాష్ట్రంలో చెరువులు మొత్తం కబ్జా. ఏడ కనబడ్డ ఏడ కొంచెం రేటు పెరిగినా ఈ 33 జిల్లాలు అయినాక ఇక రేలు భూములు అన్నిటిలో రేట్లు పెరిగినాయి, ఎస్ఎన్ భూములు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. చెరువులు మిషన్ కాకతీయ మొత్తం, మిషన్ కాకతీయ మొత్తం చెరువు సబ్జా కబ్జా. ఏది డీటెయిల్ తీసుకుంటే ఎక్కడెక్కడ ఏ చెరువులు ఉన్నాయో మొత్తం చూసుకుంటూ బాజాబ్తా కబ్జా. ఇది ఏందన్నా, ఇది రేపు వానలు పడతాయి, ఇప్పుడు ఈ నీళ్లు ఇక్కడ భూములు ఇంకుతనే రేపు తాగానికి చుట్టుపక్కల బోర్లు వస్తాయి, నీళ్ళు వస్తాయి,
ఇప్పుడు మనం ఎంత డౌన్లో ఉన్నామో చూడు, అదంతా డౌన్ చెరువే.
నీళ్ళు వస్తాయి. అవి ఆ పక్కన పాత నిర్మాణం కనబడుతున్నది, ఆ గోడ ఇయాటి నిర్మాణం కాదు.
వాడు గోడ మీదనే రాయి పెట్టిండు
ఆ గోడ అక్కడ బాజాబ్తా మన ఏ జాగిర్ అయినట్టు కేటీఆర్ ఇప్పుడు బాజాబ్తా.
ఓపెన్గా.
కేటీఆర్ సంతకం ఎప్పుడైనా చూసినావన్నా?
కేటీఆర్ సంతకం ఎవరైనా చూసి రారా, సేవ్ చేసి పెట్టుకోరు. ఇదే కల్వకుంట్ల తారక రామారావు సంతకం.
సంతకం ఎప్పుడైనా చూసిండ్రా?
ఇదేం మేము స్టాంపులు చేయించలే, వాళ్ళ లెక్క ఏది మన దొంగ పాస్పోర్ట్లలో స్టాంపులు వేసినట్టు మేము అది చేయించలే.
వాళ్ళ నాయన చేయించినట్టు
లేకపోతే ఇది కాదు నా సంతకం కాదని కేసు పెట్టు, నో ఇష్యూస్.
పెట్టు అంతే. ఇప్పుడు
కేసు పెట్టే మా మీద, నో ఇష్యూస్. వీడు కూడా పెట్టొచ్చు మా మీద కేసు, బహిరంగంగా పెట్టొచ్చు.
అనా
కోమటికుంటకు చెరువు నేను కబ్జా చేయలేదంటే మేము వచ్చి ఈడ నిలబడతాం, మేము ఈడ వచ్చి నిలబడతాం.
ఇప్పుడు కొనేటోళ్ళు ఒకటి అర్థం చేసుకోవాలన్నా, ఇలా పోలీస్ కంప్లైంట్ మున్సిపల్ కమిషనర్ ఇచ్చిండ్రు, ఇది కట్టడానికి వీలు లేదు, ఇది FTL buffer జోన్లలో ఉందని. బఫర్ జోన్ అక్కడ వస్తే ఇక్కడి వరకు కూడా అన్న అంతా శిఖం కిందికి వస్తుంది, అంటే మట్టి సాయిల్ మెత్తగా అయిపోతుంది.
కట్టడానికి లేదు. అవును,
రేపు ఇవి ఎప్పుడైనా దిగబడవచ్చు, కూలిపోవచ్చు, మన పైసలైనా వాళ్ళు తీసుకొని అవతల పడతారు కొనేటోళ్ళకి.
అంతే.
సెకండ్, ఇరిగేషన్ అధికారులు కంప్లైంట్ ఇచ్చిండ్రు పోలీసులకు, ఏది ఇది కట్టడానికి లేదు, లేదు ఇది మొత్తం చెరువు నీళ్ళు అది అని. ఇట్లా హైదరాబాద్ మొత్తం అన్ని చెరువు, హైదరాబాద్ తెలంగాణ మొత్తం అన్న వరంగల్ మారుమూల ప్రాంతాల ఐలోల గీలు ఎక్కడెక్కడ మొత్తం కబ్జా చేసిండ్రు. ఇదంతా పర్మిషన్ ఇంత ధైర్యం వీళ్ళు ఎక్కడికెళ్ళి వచ్చినా ఇది. నేను ఆదాబ్ హైదరాబాద్ ఆ స్టేట్మెంట్ చూసిన తర్వాత ఏందని దీన్ని మొత్తం ఆరా తీసి కొంచెం మన మిత్రులకు ఇది వార్త రాసిన మన మిత్రులకు ఫోన్ చేసి ఇది చేస్తే ఆ డాక్యుమెంట్స్ అన్నీ బయటకు వచ్చినాయి. వేరే ద్వారా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మనం తీసి ఇది చేస్తే ఇంత బాజాబ్తా రాసింది, ఇంత బాజాబ్తా స్కామ్ చేసిన తర్వాత మొత్తం అన్న ఇప్పుడు కేసీఆర్ అన్న కేటీఆర్ తెలంగాణ ప్రజలకు ఒకటి చెప్పాలి.
పోయినాయి అన్నీ ఇంతేనట, సేమ్ అట, అన్నీ మిగతా వెంచర్లు కూడా అంతే అట.
ఇప్పుడు నువ్వు మదర్ తెరెసా పేరు పెట్టలే, ఎవరు పెట్టలే, ఎల్బీ నగర్లో Vasavi LB Nagar metro station నువ్వు ఎట్లా పెట్టినావు, ఎందుకు పెట్టినావు అంటే అది వాడిని బినామీ కాబట్టి నువ్వు పెట్టినావు అన్న.
ఎందుకు పెట్టినావు?
ఇవన్నిట్ల కంక్లూజన్ ఏంటంటే Vasavi company is nothing but Vasavi infra అనేది కేటీఆర్ యొక్క బినామీ కంపెనీ.
బినామీ కంపెనీ.
నువ్వు ఇన్ని రోజులు దాచిన నల్ల డబ్బు అక్కడికి వెళ్ళి ఇక్కడ పోతే ఎత్తుకోబట్టి బయట పెట్టేటి బయట పెట్టినావు, ఇక్కడ మొత్తం ఇన్ఫ్రా పేర్ల పైన మొత్తం కన్స్ట్రక్షన్ల పేర్ల పైన నువ్వు పెట్టినావు, నువ్వు దొరికిపోయినావు, తప్పించుకునే ఛాన్స్ లేదు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి, కొనేటోళ్ళు ఆలోచన చేయాలి. ఈ దొంగలను ఇంత బాధాత బహిరంగ చేస్తున్నారు.
ఇప్పుడు 3200 మంది నష్టపోతారు ఇంట్లో కొంటే.
ఇప్పుడు నిజంగా తెలంగాణ
మేమేమి మీరు మా దగ్గర పైసలు ఎక్కువన్నాయంటే కొనుక్కోరి మీరు ఆ చెరువుల పడురు, మాకు సంబంధం లేదు. కానీ చెప్తున్నాం ఈ ఇష్యూ ఎంత దారుణమైన విషయం అన్నది చెప్తున్నాం. ఇప్పుడు ఈ చెరువును కబ్జా చేయడం వల్ల ఈ చుట్టుపక్కల పర్యావరణం ఎంత దెబ్బతింటది?
చెరువులు కబ్జా చేస్తారు. తాగని నీళ్లుండే అన్న, నీళ్లుండే బోర్లు వేస్తే బోర్లు నీళ్ళు రావు, బోర్లు వేస్తే బోర్లు నీళ్ళు రావు.
నీళ్లుండయి, గ్రౌండ్ వాటర్ ఏవి
ఒక్కొక్కటి చూడు 20 అంతస్తులు, 25 అంతస్తులు బిల్డింగ్ వాళ్ళ తాగడానికి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, ఎక్కడికి వెళ్ళి తెస్తారు?
ఎక్కడి నుంచి వస్తాయి?
కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను ముఖ్యంగా తెలంగాణ పోలీస్ విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ కమిషనర్ ఒక కమిషనర్ని కంప్లైంట్ ఇచ్చిండు, నువ్వెందుకు యాక్ట్ చేస్తలేవు, నీకెందుకు దొరుకుతలేడు, నువ్వు దొరకకుంటే నువ్వు లుకౌట్ నోటీస్ జారీ చేయి, లుకౌట్ నోటీస్ జారీ చేయి. నువ్వు వేరే పోలీసు గీసులు అందరిని పెట్టి డోచర్లు పెట్టి కూలగొడతారు కదా, ఇక్కడ మరి మీరు ఎందుకు వస్తలేరు, ఎందుకు కూలగొడతలేరు?
అదే కదా. అరే ఎంతమంది పేదోళ్ళ ఇండ్లు కూడా కొట్టిరండి.
మరి ఎంతమంది వస్తారు బతకలే
నేను గిడేడా ఇదే ఇది పటాన్చెరు అమీన్పూర్ దగ్గర 300 ఇండ్లు కూడా కొట్టిరు.
అమీన్పూర్లో ఇల్లు కూలగొట్టి బ్యాచ్ అంతా కలిసి
మహిపాల్ రెడ్డి బ్యాచ్ అంతా కలిసి 300 ఇండ్లు రూపాయి రూపాయి కూడబెట్టి పాపం వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే 300 ఇండ్లు కూడా కొట్టిరు.
కట్టుకున్నాయి కూల. అవును, మరి ఇక్కడ మీరు ఎందుకు చేయరు? కాబట్టి మీరు తెలంగాణ ఇప్పుడు ఫస్ట్ యాక్ట్ చేయాల్సింది ఏంటంటే మున్సిపల్ కమిషనర్ పనిచేసిండ్రు, వీడు దొంగ, వాసవి ఇన్ఫ్రానెట్ దొంగ దొరికిపోయిండు,
వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు సరే, వాళ్ళు మిగతా ఇష్యూస్ ఏమున్నదో కానీ ఈ రిపోర్ట్ అయితే ఇచ్చిర్రు. మరి ఎట్లా ఇచ్చిరో మనకు కూడా తెలియదు.
ఇరిగేషన్ ఎఫ్ఐఆర్ కూడా చేసిండు పోలీసు వాళ్ళు, వీడు దొంగని తెలిసినాక నువ్వు ఎందుకు పట్టుకుంటలేవు, నువ్వు ఎందుకు పట్టుకుంటలేవు, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ రాసిండు కదా.
ఎఫ్ఐఆర్ కూడా అయింది. అసలు రేపొద్దున అపోజిషన్ లీడర్లు అందరూ మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపొద్దున గెలవాలనుకుంటే సిగ్గుంటే ఇక్కడికి రావాలి. మీరు గల్లా పట్టుకొని అడగండి కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా బాచుపల్లి ప్రజలు, అపోజిషన్ పార్టీ లీడర్లను కూడా గల్లా పట్టుకొని అడగండి, ఎందుకు రారా మీరు ఇక్కడికని.
ఇంత బహిరంగ చెరువులు కబ్జా చేస్తుంటే
ఎందుకు రారు? చెరువు కబ్జా జనం సంపద, ప్రజల సంపద ఇది.
ఎవడి నువ్వు? ఇవన్నీ నిజాం సర్కారు.
పార్టీలు వాళ్ళు ఉంటాయి, రేపు పోతాయి, ఎవడా మీరంతా?
ఒకడు యూనివర్సిటీ కబ్జా చేసి అమ్ముతాడు, ఒక చెరువు కబ్జా చేసి అమ్ముతాడు, ఒకడు ఎస్ఐన్ భూములు కబ్జా చేస్తాడు, ఒకడు ఎస్సీ ఎస్టీ ల్యాండ్ కబ్జా చేస్తాడు. మొత్తం వాళ్ళు అయ్యా జాగిరి అయిపోయింది తెలంగాణ వచ్చినాక.
సో ప్రజలారా దయచేసి ఆలోచించండి, ఇంకేం మిగలలేదు, అన్నీ అయిపోయినాయి, చెరువులు అయినాయి, కుంటలు అయినాయి, మీరు వేసుకున్న ప్యాంటు అంగి ఒకటే మిగిలింది. అది కూడా వద్దు అనుకుంటే ఎవరి సావు వాళ్ళు ఇదే చెరువులలో పడి చచ్చిపోవాల్సిందే మనం. మీ పిల్లల జీవితాలు మా సావులకి మేమే కారణం అనుకుని బాండ్ పేపర్ తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టారు. మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటే. కెమెరామెన్ మోయినుద్దీన్తో రఘు, మన తొలి వెలుగు.